హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రోజు మా మాటలే అని చెప్పి మాకు మా సినిమా కొలీగ్స్ అయిన రాంప్రసాద్ అన్నగారితో ఆయన జీవితంలో ఎలా ఎదిగారు, అలాగే సిజి నరేంద్ర ఆయనతోటి ఇట్లా. ఎందుకనంటే ప్రతి మనిషి సక్సెస్ వెనక ఏదో ఒక రహస్యం, ఏదో ఒక ఎనర్జీ ఉంటుంది. జీవితంలో సక్సెస్ అయిన ప్రతి వాళ్ళు వెనక ఏదో ఒక ఎనర్జీ శక్తి ఒకటి ఉంటుంది. మనం కూడా జీవితంలో సక్సెస్ అవ్వాలంటే కొన్ని కొన్ని సక్సెస్ అయిన వాళ్ళని ఫాలో అవ్వాలి నా మిత్రులారా. యువత కూడా మీ చదువులో, మీ జాబులో మీరు అనుకున్న లక్ష్యం చేరాలంటే ఇంతకుముందు సాధించిన వాళ్ళు జీవితాలని మీరు ఆదర్శంగా తీసుకొని వాళ్ళు ఏం చేశారు, నేనేం చేయలేదు, నా మిస్టేక్ ఏంటి, నేనేం చేశాను అని సత్యాన్ని ప్రతి క్షణం మీరు జీవితాల్లో అన్వేషణ చేసుకొని వెళ్తూ ఉంటే అద్భుతంగా ఉంటది. ఇప్పుడు రాంప్రసాద్ గారు వస్తున్నారు. ఈరోజు రాంప్రసాద్ అన్నతో చెప్పడం జరిగింది. ఆయన జీవితంలో రండి అన్నగారు, సెంటర్కి వచ్చాను. ఫస్ట్ మురారి సినిమా చూసినప్పుడు హీరో కృష్ణ గారు వాళ్ళ నాన్నగారు ఫ్రీ షో చూశారంట. చూసినప్పుడు ఏం జరిగింది సిచ్యువేషన్ ఒక చెప్పాలన్నా.
ఫస్ట్ మురారి సినిమా యాక్చువల్గా మా నాన్నగారి ప్రొడ్యూసర్స్ బాగా ఫ్రెండ్స్, రామలింగేశ్వర గారు ఆయన పెళ్లి సినిమా చేశారు ఆయన.
అదే అదే
మా నాన్నగారు ఆయన తీసుకొచ్చి ఫస్ట్ కృష్ణ గారి చేత సినిమా చేయించారు.
Okay okay.
ఆ అభిమానంతో నాకు ఒక పెద్ద సినిమా, నాకు అదే ఫస్ట్ పెద్ద సినిమా.
అభిమానంతో పెద్ద ఆటలు నీ పెద్ద సినిమా అది మురారి అనేది.
నేను అమెరికాలో ఉన్నాను, ఒక ఇంగ్లీష్ పిక్చర్కి షూటింగ్ వెళ్ళాను.
ఓ
అది సరిగ్గా జరగకపోయేసరికి నన్ను వెనక్కి వచ్చేసి కృష్ణవంశీ గారికి నచ్చి, అది మరి వేరే స్టోరీ, అది ఎందుకు నచ్చాను అంటే తర్వాత చెప్తా నెక్స్ట్ వీడియోలో, పిలిపించారు. నేను సినిమా చేయడం జరిగింది. సినిమా చేసిన తర్వాత ఫస్ట్ రిలీజ్ సంధ్యా సాయంత్రంలో రిలీజ్ అయింది. దానికి మహేష్ బాబు గారు ఫాదర్ కృష్ణ గారు, మా నాన్నగారు మాధవరావు గారు, వీళ్ళిద్దరూ షో చూడటానికి వెళ్ళారు.
Free show
First direct release,
release cinema theatre first.
direct release వెళ్ళినప్పుడు చూశాక సినిమా ఫస్ట్ బయటకు వచ్చి, మామూలుగా ఏ తండ్రి అని ఏమంటారు, మా అబ్బాయి బాగా చేశాడు కదా మాధవరావు అని మహేష్ బాబు గురించి చెప్తారు కదా. ఆయనకి ఎంత మంచి మనసు చూడండి, ఏమో ఆయన పద్ధతి అలాగా. మాధవరావు మీ అబ్బాయి ఇంగ్లీష్ పిక్చర్లా తీశాడయ్యా సినిమా అని నా గురించే మాట్లాడు, ఒక్కసారి కూడా వాళ్ళ అబ్బాయి గురించి చెప్పకుండా ఆయన చెప్పడం అనేది ఎంతో మంచి మనస్తత్వం ఉన్న మనిషి
మనస్తత్వం. ఈరోజు కృష్ణ గారు ఆయన ఎన్నో 300 పైన సినిమాలు తీసి ఒక మంచి అద్భుతమైన ఒక కుమారుణ్ణి సినిమా ఇండస్ట్రీకి ఇచ్చిన మహేష్ బాబు, అలాంటి గొప్ప మనస్తత్వం ఉన్న ఒక మనిషి.
ఒక మంచి మనసు
ఆ రోజు ఆ మురారి సినిమా చూసి ఫోటోగ్రాఫ్ ఇంగ్లీష్ సినిమా లాగా ఉందని అన్నని వాళ్ళ కొడుకు వాళ్ళ తండ్రి ద్వారా అనిపించాడంటే ఆ తండ్రి ఎంత గర్వపడి ఉంటాడు నా మిత్రులు. అట్లా అంటే ఒక్కొక్క సినిమా నెక్స్ట్ ఇంకా మీకు మీ జీవితంలో బ్రేక్ అయిన సినిమా, హిట్ అయిన సినిమా ఏమున్నాయి?
అలాగా యాక్చువల్గా నాకు మామూలుగా ఒక సినిమా హిట్ అయ్యాక మళ్ళీ ఒక సినిమా హిట్ అవ్వాలంటే టైం పడుతుంది జనాలకి.
ఎంత టైం పట్టేది?
నాకు పైగా లక్ ఏంటో తెలియదు, 1 2 3 హ్యాట్రిక్ జనరల్ గా మురారి, హనుమాన్ జంక్షన్, ఆది, అతనొక్కడే, ఇట్లా కంటిన్యూస్ గా 9-10 హిట్లు, నాన్ స్టాప్ హిట్లు.
ఏమి సినిమా? ఇట్లు
నాకు వైజాగ్ వెళ్ళి షూటింగ్ చేస్తా, నా సినిమా ఆది కింద శ్రీరామ్ ప్రసాద్, పక్కన హనుమాన్ జంక్షన్ కింద శ్రీరామ్ ప్రసాద్, ఇట్లా 3-4 సినిమాలు పోస్టర్లు నా కింద నా పేరు ఉంటా ఉండేది.
నీ పేర్లు. మేము ఆది సినిమాలో కూడా క్లైమాక్స్ లో మేమిద్దరం ఎన్టీఆర్ గారితో ఫైట్ చేయడం జరిగింది.
చేశారు కదా.
ఆ ఫైట్ లో ఒక ఎమోషనల్ ఎన్టీఆర్ గారు గ్లాస్ పగల కొట్టి కొంచెం గ్లాస్ జరిగింది అనమాట.
ఓ చాలా పెద్ద ఇష్యూ అయింది అది.
ఎందుకంటే ఆది సినిమా అనేది ఎన్టీఆర్ గారికి ఒక చిన్న ఒక కమర్షియల్ బ్యాక్ ఇష్ట ఇట్టు, దానిలో అంత ఎమోషనల్ చేశారనేది అందరూ వర్క్ చేసాము. అప్పుడు మేము ఇంకా ఫైట్ మాస్టర్ అయ్యాం,
అయ్యారు ఒక క్యారెక్టర్కి మీరు కావాల్సి వచ్చారు, బాగుంటది అని.
ఇంకా ఇంట్లో అనేది.
మహా మంచి fight masters కదా, Very good.
Okay okay. ఆది సినిమాలో మీ అనుభవం ఏంటన్న? ఆది సినిమాలో మీకుండా ఎన్టీఆర్ గారి దగ్గర, ఈవీ వినాయక్ గారి దగ్గర, ఈవీ వినాయక్ గారు ఫస్ట్ డైరెక్షన్ కదా ఇది.
ఇలాగా నిజంగా భయ్యా,
చిరంజీవి అంటే ఫస్ట్ కదా.
వివి వినాయక్ ఫస్ట్ పిక్చర్.
First picture.
నేను బావ బావ అని పిలుస్తా, ఎరా ఎరా అని పిలుస్తా ఉన్నాను. మేమిద్దరం ఒక సాగర్ మన క్రాంతి కుమార్ గారి దగ్గర 9 నెలలు అనే సినిమా పనిచేస్తాం. వాడు కూడా
కెమెరా అసిస్టెంట్ కదా.
నేను కెమెరామెన్.
కెమెరామెన్ గా అప్పటికి అన్న కెమెరామెన్ అయ్యారు.
అమ్మో కెమెరామెన్ కాదు. అప్పుడు తను చూసి ఆయన క్రాంతి గారికి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, రోజు డయాలసిస్ చేసుకున్న చిన్న అలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు 6 తర్వాత కొన్ని సీన్స్ వినయ్ డైరెక్ట్ చేశాడు.
వినాయక్ గారు చేశారు. ఓ ఒక అండర్స్టాండింగ్ కుదిరిందా?
అప్పుడు మా ఇద్దరికి మంచి ర్యాపో కుదిరింది.
అంటే
కుదరగానే బావా నేను సినిమా చేస్తే నువ్వే చేయాలి చేయాలి. అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఒక షూటింగ్కి స్విట్జర్లాండ్ వెళ్ళాను. వినయ్ కూడా వచ్చాడు అక్కడికి. కరెక్ట్గా మేము బస్సు దిగి ఫ్లైట్ దిగి బస్సు ఎక్కి దిగుతున్నాం. ఆ టైంలో కనిపించి మన సినిమా చేస్తాం ఎన్టీఆర్ తోటి, ఓయ్ తప్పకుండా అని చెప్పి ఇద్దరం చేసాం.
ఈ బ్లాక్ బస్టర్ ఆది సినిమా ఇట్ ఇచ్చారు. తర్వాత నెక్స్ట్ అతను ఒక్కడే.
ఇలాగే అంటే సాగర్ గారి దగ్గర లైన్ గా వీళ్ళందరూ ఉంటారు కదా, వర్క్ చేశారు.
ఆ, ఆ,
సురేందర్ రెడ్డి, సీను వైట్ల, తర్వాత రవికుమార్ చౌదరి, వీళ్ళందరూ ఫస్ట్ పిక్చర్ నేనే చేశాను.
ఆ,
చాలా మంచి ఎక్స్పీరియన్స్. వినయ్ అంటే ఇంకా అసలు Very good soft mentality.
Very good mentality. Soft mentality అంతే.
అస్సలు
తక్కువ టైంలో ఒక కమర్షియల్ బ్లాక్ బస్టర్లు ఎన్నో ఇట్లు ఇచ్చిన డైరెక్టర్ వివి వినాయక్ గారి సందర్భంగా ఆయన గురించి మాట్లాడుకోవడం మనకు ఆనందంగా అనిపిస్తుంది.
అయ్యో.
Thank you. Thank you, thank you.
Light sir.